శనీశ్వరుని యొక్క పాత్ర చాలా గొప్పది. ఇందులో నల్లని వస్త్రం ధరించినటువంటి వారు, నీల వస్త్రం ధరించిన నీల వస్త్రధారియే శరణం అయ్యప్ప, నిత్య బ్రహ్మచారియే శరణం అయ్యప్ప. చాలా సంపన్నంగా ఉంటే శనీశ్వరుడికి ఇష్టం ఉండదు. అందుకని నల్లని బట్టలు వేసేసుకోవడం, పిచ్చోడ్లాగా గడ్డం మీసం పెట్టుకోవడం, అందరూ బ్లాక్ ఇట్లా ఇట్లా వేసుకొని డై గీ అంతా వేసుకొని ఉంటారు. వాడు అసలు రూపం 42 రోజులు పడిపోతుంది. పిచ్చోడ్లాగా చెప్పులు లేకుండా తిరగడం, ఏకభుక్తం చేయడం, భూశయనం చేయడం, భార్య ఉన్నా కూడా బ్రహ్మచర్య దీక్ష ఉండడం, ఇవన్నీ ఎవరికి ఇష్టం? శనీశ్వరుడికి ఇవన్నీ ఇష్టం. వాడి సుఖాలన్నింటినీ లాక్కొచ్చి బేసిక్ తీసుకొచ్చేవాడు శనీశ్వరుడు. అవన్నీ ఎవరు చేస్తున్నారు? అయ్యప్ప భక్తులు చేస్తున్నారు కాబట్టి అక్కడ ఆయన వదిలేస్తాడనమాట. మరి ఇది వదిలేసిన దానికి ఏం చెప్పాడు? శని బాధ వినాశాయ ఘోర సంతాపహారిణే కనకాలయ వాసాయ. కనకాలయ అంటే ఈ యొక్క స్వర్ణ మందిరంలో కూర్చున్నట్టు ఉండారు. కనకాలయ వాసాయ భూతనాదాయతే నమః. ఆయనకు భూతనాథుని పేరు ఎలా వచ్చింది? స్వామివారు అంటున్నారట, పార్వతీదేవి చెప్తుందట, శివుడు చెప్తున్నాడు, స్వామి మరి మీరు కొడుకుని తీసుకొచ్చారు కదా కైలాసానికి, ఈ ప్రమదగణంలో ఉన్నటువంటి గణపతికి ఏమో గణాధిపత్యం ఇచ్చారు, దేవగణాన్ని సుబ్రహ్మణ్యకి ఇచ్చేశాడు, మరి వీడికి ఏమిస్తున్నారు? ఆస్తిపాస్తులు అయితే పిల్లలకి ఇవ్వాలి కదా అంటే అప్పుడు ఆయన భూతనాథుడు కాబట్టి శివుడు ఆయన ఏమంటున్నాడు, నేను పాలిస్తున్నటువంటి భూతగణాన్ని వాడికి ఇచ్చేస్తున్నాను. ఎలా చెప్తున్నారు? భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్ష శేక్ష గంధర్వ పరప్రేరితాభిచార కృతిరోగ ప్రతిబంధక అని చెప్పి ఆయన ఇచ్చేస్తున్నారు. అప్పటి నుంచి ప్రారంభమైంది శ్లోకం భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఆ భూతగణాలనికి అధిపతిగా ఉన్నటువంటి వాడు స్వామివారు. అందుకేం చెప్పాడు ఆ శనిబాధ వినాశ స్తోత్రంలో ఏం చెప్పబడింది? శనిబాధ వినాశాయ ఘోర సంతాపహారిణే కనకాలయ వాసాయ భూతనాదాయతే నమః. దారిద్ర్య జాతాన్ రోగాదిన్ బుద్ధిమాంద్య, దరిద్రమున్నా బుద్ధిమాంద్యమున్నా దారిద్ర్య జాతాన్ రోగాదిన్, నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా నాకు వచ్చేస్తుంది అన్ని రకాలుగా. దారిద్ర్య జాతాన్ రోగాదిన్ బుద్ధి మాంద్యాది సంకటాన్ని, ఎన్నో కష్టాలున్నాయి. దారిద్ర్య జాతాన్ రోగాదిన్ బుద్ధి మాంద్య సంకట క్షిప్రం నాశయ దేవా, ఒక్క క్షణంలో నాశనం చేసే ఒక దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆ స్వామి వారే అనమాట. దేహి మే బుద్ధి వైశిష్ట్యం, స్వామి నాకు బుద్ధి వైశిష్ట్యాన్ని ఇవ్వండి. దేహి మే నిత్య యవ్వనం, నాకు నిత్య యవ్వనాన్ని ఇవ్వండి. దేహి మే పరమానందం దేవదేవ జగత్పతే. ఆ స్వామివారిని ప్రార్థన చేస్తున్నారు. శనీశ్వరుని ప్రత్యేకించి పూజించక్కర్లేదు, ఈయనను పూజిస్తే చాలట శని భగవానుడు ప్రసన్నమై అనుగ్రహం ఇచ్చేస్తాడట. నీ యొక్క జీవితంలో ఏళ్నాటి శని, అర్ధాష్టమ శని, కంఠ శని, దుష్ట శని అన్నిటికీ ఒకే సమాధానం, అయ్యప్ప స్వామి అయ్యప్ప. ఎవరు వెళ్ళాలి, ఎవరు మొక్కాలి స్వామివారిని? శరణమన్న ప్రతి వారికి స్వామి సొంతం, స్వామి కోవెలలో కులమతాలు అడ్డురావు, ఒక్కసారి పిలిచిన పలికేటి దైవం స్వామి కోటాను కోటులకు ఇష్టదైవం. తిరువాంకూరు దేవస్వం బోర్డు వారే చెప్తున్నారు, సంవత్సరానికి 1 కోటి మంది వస్తున్నారని, కోటి పైచిలుకు వాళ్ళు వస్తున్నారని. 1 కోటి మంది అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారంటే వాళ్ళ ఇంట్లో 1:4, 1:5 పెట్టుకున్నాం అంటే సుమారుగా 5-6 కోట్ల మంది. తర్వాత వారి ఫ్రెండ్స్ అందరూ కూడా తెలుసుకున్నా ఉంటారు, ఓ 10 కోట్ల మంది స్వామివారికి తెలుసో తెలియకుండా దాసాను దాసులు అయిపోయారు అయ్యప్పకు. మన భారతదేశం జనాభాలో 10% మంది ఆ స్వామివారి యొక్క దాసులు. అంటే తెలియకుండానే ఒక డిసిప్లిన్, ఒక తెలియకుండానే ఒక అనుభూతి. ఇంత అద్భుతమైనటువంటి దీక్షను పొందాలంటే ఎన్నెన్ని జన్మల మనం పుణ్యం చేసి ఉండాలి, ఎన్నెన్ని జన్మల అనుగ్రహం ఉండాలి. ఆ మాల వేసుకునేటప్పుడు రావాలట, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండా గలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం. అలా ఉండాలి ఆ దీక్ష అన్నది. శరణమయ్యప్ప. అదే శనిప్రీతికి ఉన్నటువంటి ఒక గొప్పతనం. ఆ స్వామిని ప్రొవైడ్ చేస్తే నవగ్రహాలు అనుగ్రహిస్తాయండి. శరణమయ్యప్ప.